మోషే ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి విడుదల చేయడానికి దేవుడు స్వయంగా ఎంచుకున్న వ్యక్తి. ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలీయులను కనానుకు నడిపించిన మహానాయకుడు. మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలీయుల మధ్య ఎన్నో అద్భుతాలు చేశాడు. సినాయి పర్వతం మీద 40 రోజులు దేవునితో గడిపాడు. దేవుని చూసిన వ్యక్తి. అలాంటి గొప్ప మోషే ఒక చిన్న తప్పు కారణంగా వాగ్దాన దేశంలో అడుగు పెట్టలేకపోయాడు. సంఖ్యాకాండం 20వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు కనానుకు సమీపంగా ఉన్నప్పుడు కాదేషుకు చేరుకున్నారు. మెరీబా వద్ద ప్రజలు నీళ్ల కోసం గొడవ చేశారు. మోషేను దూషించారు. అప్పుడు దేవుడు మోషేతో, నీవు అహరోను ప్రజలను తీసుకొని బండ దగ్గరకు వెళ్ళి ఆ బండతో మాట్లాడు, బండలో నుండి నీళ్లు వస్తాయి అని చెప్పాడు. వారు ఆ బండ దగ్గరికి వెళ్ళి, ద్రోహులారా, ఈ బండ నుండి మీ కొరకు నీళ్లు తెప్పించాలా అని ప్రజలను దూషించి కర్రతో బండ మీద 2 సార్లు కొడతారు. నీరు వచ్చాయి, ప్రజలందరూ తాగారు. కానీ ఆ మహిమ దేవునికి ఇవ్వబడలేదు. అప్పుడు దేవుడు మోషే అహరోనుతో, మీరు ప్రజల ఎదుట నా పరిశుద్ధతను గౌరవించలేదు కాబట్టి మీరు కనానులో ప్రవేశించలేరు అని చెప్పాడు. ఏళ్ల తరబడి ఎదురు చూసిన వాగ్దాన భూమిని మోషే దూరం నుండే చూడాల్సి వచ్చింది. దేవుడు మోషేను నెబో పర్వతం మీదకు తీసుకెళ్లి కనాను దేశం చూపించాడు. అక్కడి పచ్చని పొలాలు, పట్టణాలు, వాగులు, తాను నడిపించిన ప్రజలు నివసించబోతున్న దేశాన్ని కళ్ళారా చూశాడు. మోషే 120 సంవత్సరాల వయసులో మరణించాడు. అతని కళ్ళు మసకబారలేదు, శక్తి తగ్గలేదు. దేవుడే అతన్ని మోయాబు లోయలో సమాధి. ఈ రోజు వరకు అతని సమాధి ఎవరూ కనుగొనలేదు.